ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మొదటి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుత విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్, ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసి జట్టుకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ అయితే వచ్చి రాగానే అద్భుతమైన సెంచరీతో అదరగొట్టేశాడు. అతని యొక్క బ్యాటింగ్తో ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు ఇషాన్ కిషన్. ఆ తర్వాత అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లు చెలరేగిపోయి ఆడారు. దీంతో ఐపీఎల్లో రెండవ అత్యధిక స్కోరు నమోదు చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు. అయితే సన్ రైజర్స్ హైదరాబాదు ఇప్పుడున్న ఫామ్లో ఆ జట్టును ఎవరు ఓడించలేరని ఆస్ట్రేలియా ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళు బ్యాటింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుంది. అలాగే బౌలింగ్ చూసుకున్నట్లయితే బౌలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ తర్వాత ఫీల్డింగ్లో మాత్రం అదరగొడుతున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళు. కాబట్టి ఈ సీజన్లో మంచి ఫామ్లో కనిపిస్తుంది సన్ రైజర్స్ హైదరాబాదు. దీంతో ఆ జట్టును ఓడించడం ఏ జట్టు వల్ల కాదని మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.